గత వైకాపా హయాంలో వరకపూడి గ్రామంలో నాసిరకమైన సిమెంట్ రోడ్లు వేసి నాయకులు జోబులు నింపుకున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని వరకవిపూడి గ్రామ పంచాయతీలో జరిగిన సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామ పంచాయతీలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏపీ జెన్కో యాష్ పాండ్ ద్వారా నష్టపోయిన నలభై మూడు మంది రైతులకు ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారాన్ని చెక్కుల రూపంలో ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి శూన్యమని, అవినీతి అక్రమాలతో నాయకులు చేతివాటం ప్రదర్శించారని తెలిపారు. ఇరిగేషన్ శాఖలో ఐదేళ్ల కాలంలో పేరుకుపోయిన పనులను సీఎం చంద్రబాబు చొరవతో మొదలు పెట్టామన్నారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అరవై రోజులకు పైగా నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పటికీ వెంట్రుకలు తెల్లబడకుండా నల్లగా ఎలా ఉంటున్నాయో ఆ రహస్యం ఏమిటో తెలియడం లేదని ఆయన చలోక్తులు విసిరారు.
అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సిమెంట్ రోడ్లు వేశారు. ఇప్పుడు మెయిన్ రోడ్ మన మీటింగ్ హాల్ దగ్గర, మీటింగ్ దగ్గర కూడా ఉంది. ఇప్పుడు గిరిజన వాడి దగ్గరికి వెళ్ళాం, రోడ్లన్నీ పగిలిపోయి ఉన్నాయి. సిమెంట్ రోడ్లు వేసింది ఇప్పుడు నలభై యాభై ఏళ్ళు ఈ ప్రజల రోడ్డు మీద తిరగాల, దానికి కకృతి పడతారా? డబ్బు తినేస్తారా? రోడ్లు పగిలిపోయి మెటల్ బయటకు వచ్చేస్తుందా? సిమెంట్ రోడ్డు అది ఎట్ట మనసు ఒప్పద్ది అని అడుగుతున్నా నేను. సర్వేపల్లికి సంబంధించిన ఇరిగేషన్ వర్క్స్ లాస్ట్ గవర్నమెంట్ ధ్వంసం చేసి వెళ్ళిపోయింది. సర్వేపల్లి చెరువు స్ట్రెంగ్థనింగ్ అని చెప్పేసి దాన్ని ఉన్నది పాడు చేసి వెళ్ళిపోయింది. హోమ్ మినిస్టర్ అనితమ్మ వస్తుంది. మూడున్నర కోటి ఆ చెనపల్లిపాలెం నుంచి ఆ కోడూరు బీచ్, ఆ వెలంగని చర్చ్, అది దారుణంగా ఉంది ఆ రోడ్డు. వేల మంది మైపాడు కంటే సందర్శకులు పెరిగారు. అదే ఫౌండేషన్ వేస్తున్నాం, పని మొదలు పెట్టిస్తున్నాం. వెంకటపాలెంలో ఒక డెబ్బై లక్షలు ఇచ్చాం. ఇట్లా కోట్ల రూపాయలు తెచ్చి maximum R and B, Panchayati Raj అన్ని పనులు చేస్తున్నాం. ఏమైనా నేను అది ఒకటే చెప్తా, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పోదు. చట్టం ప్రకారం మీరు తప్పు చేస్తే చాలామంది తప్పించుకుంటున్నారు, కొంతమందికి తప్పదు. మా సర్వేపల్లి బ్రో నిన్న కూడా వచ్చాయంట, I mean కస్టడీలో విచారణకి. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. అరవై రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లగానే ఉన్నాయంట. మామూలుగా జైల్లో రంగులు వేయనీరంట. దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేసి ఇంకొక పిహెచ్డి, ఇప్పుడు ఆల్రెడీ ఒక పిహెచ్డి తీసుకున్నాడు, ఏం చేశాడో మనకు తెలియదు కానీ ఇంకో పిహెచ్డి కూడా ఆయన డాక్టరేట్.
ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.